కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితా రత్నగ్రైవేయ చింతాక లోలముక్తా ఫలాన్వితా।
మాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. ఆ లలితమ్మ చల్లని చూపు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ బంగారు తల్లి గురించి పదమూడో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందామండి. ఈ శ్లోకంలో అమ్మ చేతికి వేసుకునే కంకణాల గురించి, అమ్మ వజ్రాల హారం గురించి చక్కగా వర్ణిస్తారు. అకస్మాత్తుగా అమ్మ ఆభరణాల గురించి మనం ఎందుకు తెలుసుకుంటున్నాము? అమ్మ ఏది చేసినా సరే అది మన మనుషుల అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఉపయోగకరమైన విషయాలే అమ్మ ఎప్పుడు కూడా మంచి విషయాలే మనతో ఎప్పుడు పంచుకుంటారు. అమ్మవారు చేతికి రెండు కంకణాలు వేసుకుంటారండి. వాటి పేరు ఆంగడ, ఇంకోటి కేయూర. అమ్మవారు ఈ రెండు కంకణాలు ఎప్పుడైతే చేతికి ధరించి ఎలాంటి యుద్ధానికి బయలుదేరినా ఆ యుద్ధము విజయవంతమవుతుందండి. ఈ కంకణాలు అతి శక్తివంతమైనది. ఏ భక్తులలో అయితే ధైర్యము తగ్గుతుందో వాటిలో ధైర్య వాళ్ళలో ధైర్యాన్ని శక్తిని పెంచే అతి శక్తివంతమైన కంకణాలండి. ఆంగడ కేయూర అని పిలుస్తారు. ఎలాంటి యుద్ధంలోనైనా ఆ రాజులు కానీ రాణులు కానీ పూర్వకాలంలో విజయవంతులయ్యి చక్కగా తిరిగి వచ్చేవారు. రోజు ఆ బంగారు తల్లి వజ్రాల హారం గురించి చిన్న వివరణ తెలుసుకుందామండి. అమ్మవారి హారము మూడు భాగాలుగా విడదీశారండి. మొదటిది ఆ మధ్యలో ఉన్న రౌండ్గా అది పెద్ద పెండెంట్లా కనిపిస్తుంది కదండి, అది మొదటి భాగము. రెండో భాగము అమ్మ సైడ్ చైన్ అండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది రెండో భాగం కింద. మూడోది వెనకాతల ఒక చైన్ ఉంటుంది కదండి, బ్యాక్ చైన్, చిన్న చిన్ని ఉక్కులు లింకుల్లా ఉంటాయి కదా, అది మనకి కనిపించదు అదండి. ఎందుకు ఇంత అమ్మవారి ఆభరణం మూడు భాగాలలో విడదీసి అది మనకి ఎందుకు చెప్తున్నారు అంటే, అమ్మ తాలూకా భక్తుల భక్తి కూడా ఈ ఈ మూడు విధాలుగా విడదీశారండి. ఆ భక్తి ఎవరికి ఎక్కువ ఎంత భక్తి ఉంది అనేది ఈ హారంతో పోలుస్తున్నారు. ఏ భక్తులు అయితే నిస్వార్థంగా లేకుండా, అంటే అందరం పుడతాము, పెళ్ళిళ్ళు చేసుకుంటాము, ఈ సంసార బంధనంలో వచ్చి అందరం ఇరుక్కుపోతాము. కానీ కొందరు ఉంటారండి, కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి వస్తువుల మీద కానీ ఎలాంటి మనుషుల మీద కానీ ఆశ ఉండదు. ఈ సంసార బంధనం మీద ఉండకుండా నిజంగా అమ్మలో ఐక్యం అయిపోదామనే వాళ్ళకి సంకల్పం అనమాట. నిజమైన భక్తి అంటే ఇంకా వాళ్ళు ఎలాంటిది కూడా అమ్మని ఆశించకుండా ఉంటారు కదా, వాళ్ళని ఆ సెంటర్ పెండెంట్తోని పోలుస్తారు. అంటే ఆ సెంటర్ పెండెంట్ చూసారా, అమ్మవారి హృదయం దగ్గరే ఉంది. అమ్మ ఎప్పుడూ కూడా అంత భక్తి ఉన్న భక్తులని ఆవిడ హృదయం దగ్గరే ఉంచుకుంటారనమాట. రెండో భక్తులు కొందరు చూడండి ఇటు కాకుండా అటు కాకుండా ఉంటారు. అంటే వాళ్ళకి వస్తువుల మీద ఆశ ఉంటుంది, అలా అని అమ్మవారి మీద ఇష్టం కూడా ఉంటుంది. వాళ్ళు ఇటు వెళ్ళాలో అటు వెళ్ళాలో తేల్చుకోలేకుండా ఉంటారు కదా, వాళ్ళని అమ్మవారి హారము సైడ్ చైన్తో రెండో భాగంతో పోలుస్తారు. మూడో వాళ్ళు బ్యాక్ చైన్, అంటే వీళ్ళ భక్తి ఏంటంటే అసలు అమ్మవారు ఉన్నారని నమ్మరు, అమ్మవారు అంటే నాస్తికులు అంటారు చూడండి, వాళ్ళని బ్యాక్ చైన్తో పోలుస్తారు. అంటే ఎవరిలో ఎంత భక్తి ఉంది, ఒకళ్ళలో ఎక్కువ ఉండొచ్చు, కొందరిలో తక్కువ ఉండొచ్చు. ఆ భక్తిని ఈ అమ్మవారి వజ్రాల హారంతో చక్కగా పోల్చి వర్ణించారండి. ఇదండి పదమూడో శ్లోకంలో అమ్మవారి తాలూకు చేతి కంకణాలు, వజ్రాల హారం గురించి వివరణ. ఎంత చక్కటి వర్ణనో మనందరికీ కూడా నచ్చింది అనుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you so much అండి.